హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు లాగనమాట. ఇంకా శ్రావణ శనివారం అనేసి పూజ చేసుకుందాం అనేసి మెట్లంతా కడిగాను ఫ్రెండ్స్. కింద ముగ్గు అయితే వేశాను అనమాట, రంగుతో వేశాను ముగ్గు అయితే. ఇంకా శనివారం ప్రత్యేకంగా పూజ చేసుకుంటున్నాను అనమాట ఇంట్లో, అందుకోసమని ఇలా రంగుతో ముగ్గు అయితే వేశాను. ఇంకా ముగ్గు వేసి మెట్లు కడిగి బయట కసు కూడా ఊడ్చాను. ఇంకా మా చిన్న పాప అయితే ముందే లేచింది ఈరోజైతే. ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళాలంటుంటే ఇంకా ఆయనకి హెల్తీ డ్రింక్ అయితే కాగబెట్టి ఇచ్చాను అనమాట. సోంపు, జీలకర్ర, మెంతులు, అలాగే వాము కలిపిన వాటర్ అనమాట ఇదైతే. ఇంకా ఆయన కల్పించిన తర్వాత స్టవ్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా పటాలు తుడిచిన రోజైనా ప్రత్యేకంగా పండుగ రోజులైనా ఇలా తుడుచుకుంటాను అనమాట నేను. ఇంకా దేవుడికి నైవేద్యం వండాలనేసి స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. పైన అరుగు, ఇతల పక్క సామాన్లు పెట్టి అరుగులు తుడిచేశాను. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ తుడుస్తున్నాను అనమాట. గ్యాస్ అరుగు, ఇంకా గ్యాస్ వెనకాల ఉంటాయి కదా అట్టలు పెట్టుకున్నా కదా ఆయిల్ చిట్టకుండా, అవి కూడా తీసి మొత్తం అంతా ఏమైనా బూజ అవి ఉంటే కనుక తీసేసి నీట్గా గ్యాస్ స్టవ్ అరుగు అయితే తుడిచిపెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇదైతే నేను సపరేట్గా ఒక చిన్న టిఫిన్ అయితే పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఆయిల్కి మనము ఇప్పుడు ఏదైనా డీప్ ఫ్రై చేస్తాం కదా, ఆయిల్ ఉంటుంది కదా, అప్పుడు వేరే దాంట్లో వంపి పెట్టుకొని మంచి ఆయిల్ వాడిన ఆయిల్ కలపకుండా సపరేట్గా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని మీకు చూపించాను. ఇంకా తర్వాత స్టవ్ మీద పాలైతే పెట్టాను. పిల్లలు బ్రష్ చేసినారు కదా, వాళ్ళకి బూస్ట్ కల్పించాను అనమాట. ఇంకా మా వారైతే డ్యూటీకి వెళ్తుంటే మా చిన్న బాబు ఒక్కసారి ఎత్తుకొని వాళ్ళ డాడీ ముద్దులు పెట్టమంటే పెడుతుంది అనమాట. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు ఫ్రెండ్స్. స్కూల్ టైం 8:30 అయిపోయింది అప్పుడే. ఇంకా అటుకుల పోహ చేసి పిల్లలకు తినిపించి స్కూల్ దగ్గర నేనే వదిలిపెట్టి వచ్చాను అనమాట. ఇంకా మా వారు మార్నింగే వెళ్ళిపోయారు కదా, నేనే వదిలిపెట్టి వచ్చాను పిల్లల్ని అయితే. ఇంక వచ్చిన తర్వాత నేను కూడా స్నానం చేసి పూజ చేసుకున్నాను అనమాట. పూజ చేసేలోపు చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. నేనైతే కాఫీ ఒకటే తాగాను, బ్రేక్ఫాస్ట్ అయితే ఏం తినలేదులేండి. ఇంకా చూడండి, దేవుడికి సేమియా సగ్గుబియ్యం కలిపి పాయసం అయితే చేసిన, నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని అర్చన వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవి చదువుకున్నాను అనమాట. ఇంకా విష్ణు సహస్రనామం అలాగే గోవిందనామాలు అవి కూడా చదువుకుంటుంటే ఫ్రెండ్స్. కానీ ఇంకా టైం సరిపోవట్లేదు, పిల్లలకు లంచ్ తీసుకెళ్ళడానికి టైం అవుతుందన్నమాట. అందుకోసమని ఈరోజు అర్చనతోనే దేవుడికి పూజ అయితే ముగించుకున్నాను. ఇంకా తర్వాత లెమన్ రైస్ అయితే చేసిన అనమాట పిల్లలకి లంచ్ తీసుకెళ్ళడానికి. మా పిల్లలు ఇంకా లెమన్ రైస్ చేయమని అడిగారు అనమాట, మార్నింగే చెప్పారు. అందుకని ఇంకా వాళ్ళకి బాక్స్ పెట్టుకొని స్కూల్ దగ్గరికి అయితే వచ్చాను చూడండి. పెరుగన్నము అలాగే చిత్రాన్నము, ఇంకా పాయసం చేసిన కదా అది, స్నాక్స్ ఏమో అటుకులు తీసుకొచ్చిన అనమాట. నేను వేయించి పెట్టిన అటుకులు ఇంకా పిల్లలైతే తింటున్నారు.
అసలు ఇప్పుడు ఎండాకాలము వర్షాకాలము అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మాకైతే నంద్యాలలో ఎప్పుడు వేడి అనమాట, చాలా వేడిగా ఉంది అసలు, ఎండలు మండిపోతున్నాయి. ఇంకా నేనైతే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత బట్టలు ఉతికేసాను అనమాట. పొద్దున్న నానబెట్టి పెట్టింటి ముందే ఉతికేసాను. మళ్ళీ ఇదైతే ఈవినింగ్ ఇంకా స్కూల్కి టైం అవుతుందనేసి మళ్ళీ పని అయితే మొదలు పెట్టాను అనమాట. అన్నీ ఎక్కడెక్కడ సర్ది పెట్టేసి ఇల్లంతా కసులు ఊడ్చాను. ఇంకా మా ఇంటి ఓనర్ అయితే నాకు మా ఇంటి ఓనర్ అవ్వ గోరింటాకు అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. వాళ్ళ ఖాళీ ప్లేస్ ఉందిలేండి, అక్కడ గోరింటాకు చెట్టు ఉందనేసి కొద్దిగా కోసుకొని వచ్చి నాకు ఇచ్చింది. ఇంకా మిక్సీ పడదామనేసి చింతపండు అయితే నానబెట్టి పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే కసులు ఊడ్చేస్తున్నా. ఊడ్చేసి ఇంకా స్కూల్ దగ్గరికి టైం అవుతుందనేసి మొత్తం అంతా కసులు ఊడ్చి పిల్లల్ని అయితే తీసుకొచ్చాను. అప్పుడైతే వీడియో తీయలేదులేండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పనులంతా అయిపోయిన తర్వాత వీడియో అనమాట. ఇదైతే 7:30 అవుతుంది అప్పుడైతే టైం అయితే. ఇంకా గోరింటాకు మిక్సీ పట్టి పెట్టాను చూడండి. ఇంకా దీపారాధన కూడా చేసుకున్నాను అనమాట ఈవినింగ్. ఇంకా మా పిల్లలైతే mesho online షాపింగ్లో డ్రాయింగ్ సెట్ అయితే ఆర్డర్ పెట్టాం ఫ్రెండ్స్. మా వారు రోజు కొనేమని అడుగుతుంటే క్రేయాన్స్ అవి, కలర్ పెన్సిల్స్ అవి, ఈ సెట్ బాగుందనేసి ఆర్డర్ పెట్టమని అడిగారు. నేను పెట్టాను. నాకైతే ఏమంత నచ్చలేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాస్ట్ 307 రూపీస్ పడింది అనమాట. 3 సెట్స్ స్కెచ్ పెన్స్ వచ్చాయి. మళ్ళీ 3 సెట్స్ క్రేయాన్స్, 2 సెట్స్, అలాగే colour pencil 1 set, water colours, mender, pencil, eraser, ఒక గమ్ బాటిల్, ఒక స్కేలు అన్నీ వచ్చాయి ఫ్రెండ్స్. దీంట్లో అయితే ఒక పిన్స్ కొట్టుకుంటాం కదా, స్టాప్లర్ అది వచ్చింది. ఇన్ని వచ్చాయన్నమాట. కానీ కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది నాకైతే. ఇంకా ఇది ఎక్కువ ప్రొఫెషన్ డ్రాయింగ్ వేసుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది కానీ క్వాలిటీ బాగుంది. కలర్స్ అయితే అన్ని కలర్స్ ఉన్నాయి, ఒక కలర్ లేదనకుండా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇదే వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.